భక్తాలి బృందాలి సలక్షణాశాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మలకు మూలమైనటువంటి వనదుర్గా అమ్మవారు ఈరోజు ఉదయాన్నే విశేషమైనటువంటి అభిషేకం, తదనంతరం అమ్మవారికి విశేషంగా తెల్లని పుష్పాలతో అలంకరించడం జరిగింది. అదేవిధంగా పుష్పాలతో సహస్రనామార్చన కార్యక్రమం జరిగింది. ఈ యొక్క అమ్మవారిని ఈ యొక్క తెల్లని పుష్పాలతో పూజించడం వల్ల ఆరోగ్యము, అదేవిధంగా మన:శాంతి, సంతానము కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల శుభాలు కూడా కలుగుతాయి. వనదుర్గా భవాని మాతాకి జై.